ద్విచక్ర వాహన రంగంలో అతిపెద్ద కంపెనీ హీరో MotoCorp ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో భారీ లాభాలను ఆర్జించింది. కంపెనీ నికర లాభం వార్షిక ప్రాతిపాదికన యాభై ఒక్క శాతం పెరిగి వెయ్యి డెబ్బై మూడు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలకు చేరుకుంది. శుక్రవారం కంపెనీ త్రైమాసిక ఫలితాలను విడుదల చేసింది. భారీ లాభాలు రావడంతో ఇన్వెస్టర్లు ఒక్కో షేర్కి వంద రూపాయల డివిడెండ్ కూడా ప్రకటించింది. నిపుణులు కూడా కంపెనీకి మంచి లాభాలను అంచనా వేశారు. అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో తమ ఆదాయం తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల రూపాయలుగా ఉందని హీరో MotoCorp తన రెగ్యులేటరీ ఫైలింగ్లో పేర్కొంది. గత ఆర్థిక సంవత్సరం ఇదే త్రైమాసికంలో కంపెనీ ఆదాయం ఎనిమిది వేల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. కంపెనీ ఇబిటా మార్జిన్ కూడా వార్షిక ప్రాతిపాదికన రెండు వందల యాభై బేసిస్ పాయింట్ల పెరిగి పద్నాలుగు శాతానికి చేరుకుంది. పండుగ సీజన్లో కంపెనీ విక్రయాలు ఇప్పటి వరకు అత్యధికంగా నమోదయ్యాయి. ఆ ముప్పై రెండు రోజుల్లో కంపెనీ సుమారు పద్నాలుగు లక్షల ద్విచక్ర వాహనాలను విక్రయించింది. వంద డివిడెండ్ను బోర్డు ప్రకటించినట్లు కంపెనీ తెలిపింది. ఇందులో డెబ్బై ఐదు రూపాయల మధ్యంతర డివిడెండ్, ఇరవై ఐదు రూపాయల ప్రత్యేక డివిడెండ్. శుక్రవారం త్రైమాసిక ఫలితాల ప్రకటనకు ముందు హీరో MotoCorp షేర్లు బీఎస్ఈలో రెండు పాయింట్ పది శాతం పెరిగి నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది పాయింట్ ఐదు రూపాయల వద్ద ముగిసింది. Two wheeler company C E O Niranjan Gupta మాట్లాడుతూ, ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్లో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేయడం ద్వారా దేశంలో వ్యాపార ఆర్థిక వాతావరణాన్ని కల్పించనున్నారు. ఇది మరింత వృద్ధికి దారితీస్తుంది. ఉపాధి కూడా పెరుగుతుంది. మేము ఇటీవలే విడుదల చేసిన మూడేళ్లకు మార్కెట్ నుంచి మంచి స్పందన వచ్చింది. హీరో MotoCorp త్వరలో అనేక ఉన్నత ప్రీమియం మోడళ్లను విడుదల చేయనుంది. జనవరిలో జరిగిన హీరో వరల్డ్ కప్ ఈవెంట్ సందర్భంగా company Xtreme one twenty five R మావర్కి నాలుగు వందల నలభైలను విడుదల చేసింది. ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంలో తమ పనితీరు మరింత మెరుగ్గా ఉండగలదని కంపెనీ పూర్తి ఆశతో ఉంది. ఏథర్ సహకారంతో దేశవ్యాప్తంగా ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను బలోపేతం చేస్తున్నామని నిరంజన్ గుప్తా తెలిపారు. ఎలక్ట్రిక్ వాహనాల విభాగంలో కంపెనీ వంద నగరాలకు చేరుకోనుంది. రానున్న కాలంలో దీన్ని మరింత విస్తరించనున్నారు.